హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా ఒకేసారి మనం రెండు రకాల స్వీట్ రెసిపీస్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అదే కూడా మనకి ఒకే రకమైన పిండితో ఈ విధంగా రెండు రకాల స్వీట్లను అయితే చేస్తున్నాను. ఒకటి వచ్చేసి మనకి లడ్డు అనమాట. ఇది చక్కెరని వాడకుండా బెల్లంతో చేసిన లడ్డు, అలాగే హల్వా, శనగపిండి హల్వా, శనగపిండి లడ్డూని ఈజీగా ఒకేసారి రెండు స్వీట్లని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ కప్తో 2 కప్పుల వరకు పిండిని ఇలా జల్లెడలో వేసుకుని ముందైతే జల్లించుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇందులో పురుగులు కానీ లేకపోతే ఏమైనా ఉన్నా కూడా మనకి ఇలా జల్లించుకోవాలి. ఇలా నేను 2 కప్పుల పిండిని అయితే జల్లించుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. ఈ కడాయిలో నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఒక స్వీట్ చేశాను. అందు గురించి అందులో కొంచెం నెయ్యి ఉంది కాబట్టి అందులోనే ఈ 2 కప్పుల శనగపిండిని వేసేసి నేను దీన్ని అయితే వేయించుకుంటున్నాను. ఇందులో నేను కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ నేను ఈ పిండిని అయితే వేయించుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని కడాయిలోకి వేసుకొని మొత్తం ఈ పిండి అంతా కూడా మనకి నెయ్యికి పట్టే విధంగా ఇలా కలుపుకుంటూ ఉన్నాను. ఇక్కడ మనకి నెయ్యి వేసి కలిపిన తర్వాత ఇలా ఉండలు కడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా మనం ఈ గరిటెని ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ కూడా మనం ఈ పిండి అనేది ఉండలు లేకుండా ఇలా కలిపేసుకోవాలి. ఇలా మనం మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దీనిని వేయించుకోవాలి. ఎందుకంటే మనకి హై ఫ్లేమ్లో కానీ మీడియం ఎక్కువసేపు పెట్టినా కూడా మనకి పిండి అనేది ఫాస్ట్గా మాడిపోతుంది. కాబట్టి దీనిని ఈ విధంగా సిమ్లో నుంచి మీడియం టు అడ్జస్ట్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ దీనిని దోరగా వేయించుకోవాలి. ఇది నెయ్యి వేసి పిండిని ఇలా వేయించేటప్పుడు మనకి మంచి సువాసన అనేది వస్తుంది. ఇలా నెయ్యి వేసిన ప్రతిసారి మనకి ఇలా చిన్న చిన్న ఉండలు అనేవి కడుతూ ఉంటాయి. ఆ ఉండలన్నీ కూడా మనకి ఇలా నీట్గా పలగొట్టుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను ఇందాక కప్పులో చూపించిన నేను నెయ్యి అంతా కూడా వేసుకున్నాను. ఇక్కడ మనం శనగపిండిని 2 కప్పుల వరకు తీసుకున్నాం కాబట్టి నెయ్యి అనేది 1 కప్పు వరకైనా తీసుకోవచ్చు. నేనైతే ఆ కప్పుతోనే హాఫ్ కప్ పైననే తీసుకున్నాను. అంటే మేము తినే నెయ్యిని బట్టి వేసుకున్నాను అందాదాగా. ఎక్కువ నెయ్యి అండ్ స్వీట్ కూడా ఎక్కువ తినాం కాబట్టి మీరు ఇంకా కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనం 2 కప్పుల శనగపిండికి 1 కప్పు బెల్లం తురుముని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఎలాచి పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. ఈ బెల్లం వేసిన తర్వాత ఈ విధంగా మనం మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ కలిపేటప్పుడు మంటని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని ఈ బెల్లం అంతా కూడా కరిగిపోయి మనకి శనగపిండిలోకి మొత్తం ఇది కొంచెం ముద్దలాగా వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. బెల్లం వేసిన తర్వాత కలుపుకుంటూ ఉంటే ఒక 2-3 నిమిషాలు మనకి బెల్లం అంతా కరిగిపోయి ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ఈ గిన్నెని కిందకి పెట్టేసుకొని మొత్తం ఈ విధంగా ఈ గరిటెతో కలుపుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో పిండి మనకి ఆల్రెడీ వేడి ఉంటుంది కాబట్టి ఆ వేడికి మనకి బెల్లం తురుమంతా కూడా చక్కగా ఇందులో కలిసిపోతుంది.
ఈ విధంగానైతే నేను దీన్నంతా కూడా ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. ఎక్కడ కూడా మనకి ఉండలు అనేవి లేకుండా పిండి అంతా కూడా మెత్తగా అయ్యే విధంగా. ఆ తర్వాత ఇక్కడ నేను ఇంకొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఉండలు కట్టడానికి రావాలి కాబట్టి, లడ్డులాగా చేయడానికి రావాలి కాబట్టి ఇది కొంచెం పొడి పొడిగా కాకుండా ముద్దలాగా వచ్చేటట్టుగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. సో మీరు తినేది నెయ్యిని బట్టి ఇంకొంచెం కావాలంటే వేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న ప్లేట్లో కొద్దిగా నెయ్యిని కూడా అప్లై చేసుకుంటున్నాను లడ్డూలు చేశాక పెట్టుకోవడానికి. ఇప్పుడు మనం అదే చేకి నెయ్యి అంటుకున్నది కాబట్టి కొద్దిగా నెయ్యిని అంటించుకొని ఇలా పిండి కొద్ది కొద్దిగా తీసేసుకొని మనం లడ్డూలాగా చేసేసుకుంటే మనకి శనగపిండి బెల్లం కాంబినేషన్లో మంచి లడ్డు అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ కావాలంటే డ్రై ఫ్రూట్ని ఈ విధంగా పెట్టుకొని చేసుకోవచ్చు. కాకపోతే మనకి ఇది పిండి అనేది పొడి పొడిగా కొంచెం ఉంటుంది కాబట్టి ఇది ఇలా పైన పెట్టడానికి రావట్లేదు, వచ్చేస్తుంది. అందుకే నేను కొంచెం ఈ విధంగా పెట్టేసి ప్లేట్లో పెట్టేశాను. ఆ తర్వాత కొంచెం సన్నగా తరిగిన ఈ బాదం పలుకుల్ని ఈ విధంగా లోపలనే చల్లేసి పిండి లోపల కలిపేసి పాకం లోపలనే కలిపేసి ఈ విధంగా అయితే నేను కొద్ది కొద్దిగా ఈ స్వీట్ని చేతిలో తీసేసుకొని ఉండల్లాగా చుట్టేసుకుంటున్నాను. ఈ స్వీట్ని కింద దింపిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా చల్లారనివ్వాలి. ఎక్కువసేపు చల్లారనిస్తే మనకి ఉండలు చేయడానికి రాదు కాబట్టి ఇలా కొంచెం వేడి మీద ఉన్నప్పుడే ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసేసుకుంటూ మనం ఉండల్లాగా చుట్టేసుకుంటే మనకి ఉండలు అనేవి వచ్చేస్తాయి. ఒకవేళ మీకు ఉండలు సరిగా రావట్లేదు అనుకుంటే ఈ పిండిని కొద్దిగా వేడి చేసేసి అందులో కొద్దిగా నెయ్యిని వేసుకుని చేసినా కూడా మనకి ఉండలు అనేవి ఈ విధంగా వచ్చేస్తాయి. లేదా ఒక 2 స్పూన్ల పాలను వేసుకొని ఉండలు లెక్కైనా చుట్టుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు. పాలని చేతితో తడుపుకుంటూ ఉండలు లెక్కైనా చేసుకుని మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడైతే కొంతవరకు నేను ఉండల్లాగా చుట్టేసుకున్నాను. మిగిలిన మనకి ఈ స్వీట్ పొడి ఉంటుంది కదా, ఇందులో ఒక అరకప్పు వరకు పాలని వేసుకొని మంటని సిమ్లో పెట్టేసి ఈ విధంగా మొత్తం పాలలో మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఉండంగా మనకి ఇదంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా అయినప్పుడు మనం ఇందులో ఉండలేమి లేకుండా ఫాస్ట్గా ఇలా కలుపుతూనే ఉండాలి గరిటతో. అలా కలిపినప్పుడు ఇలా మెత్తగా వచ్చేస్తుంది మనకి. చూడండి, ఇలా చిక్కగా వచ్చేస్తుంది స్వీట్ అంతా కూడా. అలా వచ్చిన తర్వాత నేను ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసేసి ఈ స్వీట్ని అంతా తీసేసి ఈ ప్లేట్ మీద ఈ విధంగా పెట్టేసి ఇలా నేను గరిటెతో చక్కగా ఇలా నేను సమానంగా చేసేసుకున్నాను. ఆ తర్వాత పైనకించి ఈ విధంగా బాదం పలుకుల్ని పెట్టేసుకుంటున్నాను. ఇలా అయినా చేసుకోవచ్చు హల్వా లాగా. ఎలా చేసుకున్నా కూడా మనకి మంచి టేస్టీగా ఉంటుంది స్వీట్ అనేది. దీనికంటే మనకి ఇందాక చేసుకున్న లడ్డూనే ఇంకా స్వీట్ టేస్టీగా ఎక్కువ స్వీట్ అనేది ఉంటుంది, మంచి టేస్ట్ అనేది మనకి మీ చాయిస్ అనమాట. ఇలా అయినా చేసుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒకేసారి 2 రకాల రెసిపీస్ని ఏ విధంగా చేసుకోవాలనేది చూపించాను ఫ్రెండ్స్.
ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైనా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదా చల్లారిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత అయితే మనకి ఈ విధంగా వచ్చేస్తుంది, మెత్తగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఇప్పుడైతే మనకి శనగపిండి హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే నేను తీసి ప్లేట్లోకి పెడుతున్నాను. లడ్డూలు కూడా మనకి చాలా టేస్టీగా ఉన్నాయి. మనకి నోట్లో అలా వేయగానే మనకి ఈజీగా పలిగిపోతాయి ఫ్రెండ్స్. అండ్ ఈ లడ్డు అండ్ మనకి ఈ హల్వా రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకేసారి రెండు రకాల స్వీట్లను అయితే మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఎవరికి నచ్చింది వాళ్ళు తినొచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. Thanks for watching. Bye.